నీలో నుంచి భయమును తరిమి కొడుతుంది దేవుని యొక్క ప్రేమ. దేవుణ్ణి ప్రేమించు, ఆయన చేత ప్రేమించబడేలాగా నువ్వు చేసుకో. ఏ భయము నిన్ను ఏం చేయలేదు. చావు గురించినటువంటి భయమా నీకు? మరణం గురించి భయపడుతున్నావా? ఈరోజు నేను చెప్తా ఉన్నాను, మరణము గురించి నువ్వు భయపడుతున్నావంటే ఇంకనూ నువ్వు సిద్ధపడలేదు. మన ఆత్మీయ తండ్రి గారు ఆ చివరి మరణ పడక మీద తన యొక్క చివరి పలుకులు, ఎటువంటి భయం మేము ఆయన ముఖంలో చూడలా. మరణము ఆయన్ని సమీపిస్తా ఉన్నది, అది ఆయన కన్నులారా చూస్తున్నారు. ఈ దృశ్యము మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమయ్యేది కాకపోవచ్చు, కానీ నేను చెప్తున్నాను. ఆ మరణ పడక మీద ఆయన ఉన్నారు, మరణము ఆయన సమీపించుచు ఉన్నది, ప్రభు దూతలు ఆయన సమీపిస్తా ఉన్నారు. కానీ ఆయన యొక్క ముఖంలో ఒక్కింతైనా కొంచెమైనా భయమును కానీ, బెదురు కానీ, దిగులు కానీ, అయ్యో నేను చనిపోతున్నానే అనేటువంటి బాధ కానీ ఆయన ముఖంలో మేము చూడలా. ఎందుకో తెలుసా? ఆయన సిద్ధపడి ఉన్నారు, సిద్ధపడి ఉన్నారు. ఈ లోకాన్ని వీడుతా ఉన్నాను, నేను పరలోకంలో వెయిట్ చేస్తూ ఉంటాను, మీరు కూడా వచ్చేయండి త్వరగా అని ఆయన అర్థం. హల్లెలూయా. ఒకసారి డిఎల్ మూడీ గారు అనేటువంటి ఒక దైవజనుడు ఉన్నారు. ఆయన వాడలో ప్రయాణం చేస్తున్నారంట. వాడలో ప్రయాణం చేస్తూ ఉంటే సడన్గా వాడ ఆ సముద్రం మధ్యలో ఒక భయంకరమైనటువంటి తుఫాను వచ్చింది. వాడ ఊగిపోతుంది, అందరూ భయపడిపోతున్నారు, ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఎవరి దేవుడికి వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు. చాలా భయపడిపోతున్నారు, మేమేమైపోతామో, చచ్చిపోతామేమో అని. అయితే దైవజనుడైనటువంటి డిఎల్ మూడీ గారు మాత్రం హ్యాపీగా రిలాక్స్డ్గా ఆయన సీట్లో కూర్చొని చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుంటున్నారు, ఏం భయం లేదు. అందరూ చూసి ఆయన దగ్గరికి వచ్చి, ఏమండి మేము ఇంతగా భయపడిపోతున్నాం కదా, మీరు ఎందుకు భయపడట్లా? ఏంటి మీ ధైర్యం? ఇప్పుడు అయ్యలారా, నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఆయన అన్న సమాధానం ఏంటంటే, I have two daughters, నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఒకరేమో పరలోక రాజ్యంలో ఉన్నారు, అంటే ఆమె ప్రభువునందు నిద్రించి పైలోకంలో ఉంది. రెండో కుమార్తె ఏమో ఈ సముద్రానికి ఆవలి ఒడ్డున ఉన్నది. ఆ అమ్మాయి దగ్గరికి నేను వెళ్తున్నాను ఇప్పుడు. ఒకవేళ నేను సేఫ్గా ఈ ప్రమాదం నుంచి బయటపడి అవతల ఒడ్డుకి వెళ్ళానా, నా రెండో కుమార్తెను కలుసుకుంటాను. ఒకవేళ ఈ తుఫానులో మునిగిపోయి, ఇక్కడే ఈ వాడ మునిగిపోయి నేను చనిపోయానా, నా మొదటి కుమార్తెను దర్శించుకుంటాను. సింపుల్. మరణము గురించినటువంటి భయము నిన్ను ఇంకా వెంటాడుతూ ఉన్నదంటే, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మీరు మరణము కొరకు సిద్ధపడి లేరు. మరణం కొరకు ఎదురు చూడాలి. మరణం కొరకు నిన్ను నువ్వు సిద్ధపరచుకోవాలి. చనిపోతామేమో అని ఓ భయం, కొంతమందికి భయం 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 భయం. ఈరోజు ఆ భయాన్ని నువ్వు తొలగించు. అన్ని రకాలైనటువంటి భయాలు, అన్ని రకాలైనటువంటి భయాలు, ప్రాణ భయం, రోగం గురించినటువంటి భయం, కుటుంబ సమస్యల గురించినటువంటి భయం, భవిష్యత్తు గురించినటువంటి భయం, ఈ భయాలన్నీ కూడా నిన్నేం చేస్తున్నాయి తెలుసా? నీ సృష్టికర్తను మనస్ఫూర్తిగా స్తుతించకుండా ఆపేస్తున్నాయి. స్తుతిద్దామని నోరు తెరుస్తున్నావు, గంభీరంగా పాడి ప్రభుని ఆరాధిద్దామని నువ్వు నోరు తెరుస్తా ఉన్నావు, కానీ ఏదో గుర్తొస్తుంది. ఏంటి ఇన్ని సమస్యలు పెట్టుకుని ఇప్పుడు తీరుబడిగా నువ్వు స్తుతించడం అవసరమా? అపవాది. ప్రతి భయాన్ని ఓడించాలంటే నీ నోట ఖచ్చితంగా స్తుతి ఉండాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.